ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను ఉలవలతో పప్పు పులుసు చేయబోతున్నాను. ఇవ్వండి, ఉలవలు అంటారు వీటిని. చూస్తున్నారా? వీటిని ఉలవలు అంటారు. ఈ ఉలవల్ని శుభ్రంగా ప్యాన్ పెట్టి ప్యాన్లో వేయించుకోవాలి. ఇగోండి, ఇలా చటపట పేలే వరకు దోరగా వేయించుకోవాలి ఉలవల్ని. కమ్మటి వాసన వస్తుంది ఉలవలు. మనం పప్పు పులుసుకి, సాంబార్కి కందిపప్పు ఎలా ఉడకబెట్టుకుంటామో అలాగే ఈ ఉలవలను కూడా ఉడకబెట్టుకోవాలండి. వేయించిన ఉలవల్ని మిక్సీ పట్టుకోవాలండి, ఎందుకంటే పేస్ట్ చేసుకోవాలి. అదే మామూలు కందిపప్పు అయితే మనం పప్పు గుత్తితో చేసేస్తాం, మెత్తబడుతుంది. ఇది అలా మెత్తబడదు, కొంచెం కొంచెం ఇలా ఉంటుందండి. అందుకే కొంచెం మిక్సీలోని పేస్ట్ చేసుకొని పప్పు పులుసు పెట్టుకుందాం. చూడండి, మిక్సీ పట్టాక పేస్ట్లా అయింది కదా, మా పప్పు ముద్దలా అయింది కదండి. దీన్ని చింతపండు పులుసుతోటి పోపు పెట్టుకొని పప్పు పులుసు తయారు చేస్తాను. ఎందుకంటే స్టవ్ వెలిగించుకొని అందులో చింతపండు నీళ్ళు తీసుకుంటానండి. చింతపండు నీళ్ళు పోసుకొని కాసేపు ఉడికించుకొని తర్వాత ఉల్లిపాయ టమాటాతోటి పోపు పెట్టుకుందాం. అగోండి, పులుసు ఉలవపప్పు తాలూకు పేస్ట్ మరుగుతుందండి. పక్కన బ్యాండీ పెట్టుకొని ఆవాలు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, వంకాయ, టమాటా. ఆల్మోస్ట్ పోపు వేగిందండి. చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకొని ఈ మిశ్రమాన్ని అంతా పులుసు మరుగుతుంది కదండి, మరుగుతున్న దాంట్లో వేసేయడం అదేనండి. బాగా మరిగింది. ఒక 15 నిమిషాలు మరిగించానండి. నాకు ఎక్కువ మరిగించడం ఇష్టం. సాంబార్ అయినా సరే పులుసు అయినా సరే అలాగే మరిగించుకుంటాను. మరిగిస్తే టేస్ట్ వస్తుంది చెప్పాను కదండి. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఉలవలతోని పప్పులుసు చేశారా? లేదంటే చేసి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది.
గుమగుమలాడే ఎంతో హెల్దీ అయిన ఉలవల పులుసు, పప్పు పులుసు. మేము పప్పు పులుసు అంటామండి. ఇదిగోండి ఉలవ పప్పు పులుసు. చాలా బాగుందండి. ట్రై చేస్తారు కదా ఎప్పుడైనా భోజనాన్ని ఆస్వాదించుకుని తింటే మనం వండిన వంట మనకే చాలా బాగుంటుందండి.